చందనాలంకారంలో దేదీప్యమానంగా శ్రీ కాలభైరవ స్వామి – నగిరిలో భక్తుల పులకింతలు. చిత్తూరు జిల్లా నగిరి మున్సిపాలిటీ పరిధిలోని నగిరి పట్టణంలో వెలసి ఉన్న శ్రీ కాలభైరవ స్వామి ఆలయంలో విశేషాష్టమి సందర్భంగా స్వామివారికి ప్రత్యేక చందనాలంకరణ వైభవంగా నిర్వహించారు. ఆలయ ప్రధాన అర్చకులు స్వామివారిని పాలు, పంచామృతం, పన్నీరు, ఎలనీరు, విభూది మరియు సుగంధ ద్రవ్యాలతో ఘనంగా అభిషేకించారు. అభిషేకానంతరం స్వామివారికి చేసిన చందనాలంకారం భక్తులను విశేషంగా ఆకర్షించింది. పుష్పమాలలు, వడమాలలతో అలంకరించబడిన శ్రీ కాలభైరవ స్వామి దేదీప్యమానంగా దర్శనమిచ్చగా, పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చి స్వామివారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు. ఆలయ నిర్వాహకులు విచ్చేసిన భక్తులకు తీర్థ ప్రసాదాలతో పాటు వివిధ రకాల ప్రసాదాలను పంపిణీ చేశారు. ఉభయదారులు కూడా తమకు తోచిన విధంగా ప్రసాదాలు సమర్పించి భక్తులకు పంచారు. ఈ కార్యక్రమంలో ఆలయ నిర్వాహకులు, కమిటీ సభ్యులు పాల్గొని ఏర్పాట్లను పర్యవేక్షించారు. స్వామివారి దర్శనంతో భక్తుల మనసులు భక్తి పరవశంతో నిండిపోయాయి. ఎస్ఎస్ నగరి న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
సచ్చిదానంద విగ్రహాయినే నమో నమః. సర్వమా దిగంబరాయినే నమో నమో. త్రిశూలవల్లభాయినే త్రికాలజ్ఞానవల్లభాయినే నమో నమో. త్రిలోక సంచార ప్రియాయినే నమో నమో. నమో నమో. కాలకాల వల్లభాయినే నమో నమో. కాలరక్షకాయినే నమో నమో. ఉగ్రాయినే నమో నమో. అగ్నిగర్భస్వరూపాయినే నమో నమో. అనంతాయినే నమో నమో. కల్పితాం ధ్యానో యజ్ఞేన కల్పితాం సూక్ష్మం యజ్ఞేన కల్పితాం సుసోర్ యజ్ఞేన కల్పితాం మనో యజ్ఞేన కల్పితాం వాక్ యజ్ఞేన కల్పితాం. త్రాధిపతిం దేవతా వరుణం ధ్యాయామి ఆవాహయామి. ఓం వరుణాయ నమః. ఓం వాయువస్థలాయ నమః. ఓం తీర్థరాజాయ నమః. ఓం దివ్యాయ నమః. ఓం జలప్రళయాయ నమః. ఓం జలానందాయ నమః. తన్నో వరుణ ప్రచోదయాత్. అనంతమంగళ విశేష కోలాహల మహాదీపారాధన దీపారాధన దేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వర.
நமசிவாய.
லைனெல்லாம் வரமாட்டோம் நம்ம என்னைக்கு லைனா.
ఓం శ్రీ
పొంగల్ నంబర్
ప్రచోదయాత్. నైవేద్య మహాకర్పూర నీరాంజనానంద నామధేయస్య, వర్షితా నామధేయస్య, వెంకటనదీప్ నామధేయస్య, కోకిలా నామధేయస్య, శక్తి వైభవ్ నామధేయస్య, శక్తి సాత్విక్ నామధేయస్య, కళ్యాణ్ కుమార్ మాధవి బాలాజీ కిరణ్మయ కల్పన సుధాకర్ యోగశ్యామ్ చంద్రమ్మ నామధేయస్య, శాలిని నామధేయస్య, కృష్ణ నామధేయస్య, జానకిరామ్ నామధేయస్య, శ్యామలా నామధేయస్య, కౌశిక్ దీపక్ నామధేయస్య కుటుంబానాం వేదవ్యాస మహర్షి காவலனே போற்றுவோம், இன்னல் பொடிப்பவனே போற்றுவோம், இடு காட்டில் இருப்பவனே போற்றுவோம், உக்ர பைரவனே போற்றுவோம், உடுக்கை ஏந்தியவனே போற்றுவோம், முதிரையும் குடித்தவனே போற்றுவோம், உன்மத்த பைரவன். ராஜாதிராஜராஜ பிரசன்ன சாகினே நமோ வயம் வை ஸ்ரவணாய குர்மஹே. சமே காமான் காம காமாய ச நம சாம்ராய தாருணாய ச நம శంకాయ చ పశుపతయే చ నమః వక్రాయ చ ఉగ్రాయ చ నమో అగ్రేవతాయ చ దూరేవతాయ చ నమో విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంధకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్.
அது போய் விட்டுட்டு சாமி.
చూడు ఎంత నెమ్మదిగా అవుతుంది చూడు ఆర్తి, ఇది విభూతి. తీసుకో, తీసుకో, తీసుకో.